నాలుగు ఆధారాలు. మొదటిది స్కాంద మహాపురాణం. పుక్కిట పురాణాలు ఆధారాలేంటి అని మన సెక్యులర్ ఫ్రెండ్స్ ఒక లాజికల్ ప్రశ్న వేయొచ్చు. ఈ స్కాంద పురాణమే అయోధ్యను తిరిగి తెచ్చుకోవటంలో సుప్రీంకోర్టుకి ముఖ్యమైన ఆధారం అన్న విషయం మనం గుర్తుకు తెచ్చుకోవాలి. సందేహం ఉంటే అయోధ్య వర్డిక్ట్ అని గూగుల్లో సెర్చ్ చేసి చూడండి. సుమారు 1000 పేజీలకు పైగా ఉన్న సుదీర్ఘమైన తీర్పులో ఇది స్పష్టంగా ఉంటుంది. అంతేకాకుండా స్కాంద పురాణంలో కాశీలో ఉన్న దేవాలయాలు, తీర్థాలు ఏవేవి ఎక్కడెక్కడ ఉన్నాయి అని చెప్పిందో ఇప్పటికీ అవి అలాగే ఉన్నాయి. పురాణం ప్రకారం అగస్త్య మహర్షి సుబ్రహ్మణ్యుణ్ణి జ్ఞానవాపి తీర్థం గురించి అడిగినప్పుడు అది ఎప్పుడు, ఎక్కడ, ఎలా ఏర్పడింది అని సుబ్రహ్మణ్యుడు భౌతికంగా, భౌగోళికంగా ఎగ్జాక్ట్ రెఫరెన్స్ ఇస్తాడు. ఇది ఒక ఆధ్యాత్మిక గ్రంథం మాత్రమే కాదు, అఖండ భూమండలంలో ఎన్నో పుణ్యక్షేత్రాలకు సంబంధించిన ఒక జియోగ్రఫికల్ రెఫరెన్స్. గూగుల్ మ్యాప్ కన్నా ఇంకా ఎక్కువ ఖచ్చితత్వంతో ఉంటుంది.